హలో అండి, welcome to my channel Anitha talks 1176. My name Anitha. అందరూ కూడా మెసేజ్ చేస్తున్నారు, అంటే కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. ఎవరు ఏమీ అనుకోకూడదు, ఎందుకంటే నేను వీడియోస్ అయితే చాలా అంటే లేట్గా చేస్తున్నాను. సో అంటే చెయ్యట్లేదు ఈ మధ్య సరిగ్గా, 2-3 డేస్కో వీక్లీ వన్స్ అలా చేస్తున్నాను. ఇప్పటి నుంచి అలా కాకుండా రెగ్యులర్గా ఖచ్చితంగా ఒక్క వీడియో అయినా చేయడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వీడియోస్ చేయడం వల్ల చాలామంది రీడింగ్స్ తీసుకుంటారు, నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుంది. దానివల్ల కొంచెం అప్పుడప్పుడు ఆరోగ్యం బాగుండట్లేదు. ఇప్పుడైతే ఓకే సెట్ అయ్యాను. సో ఎంత బాగున్నా బాగోలేకపోయినా మీకు అందరికీ నేను అడక్ట్ అయిపోయి ఉన్నాను కాబట్టి మీకోసం నేను ఖచ్చితంగా రోజు రెగ్యులర్గా వీడియోస్ తీయడానికి ముందుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, మరి లేట్ ఎందుకు, కంటెంట్లోకి వెళ్దాము. మరి thank you Shivayya bless me, Ganapayya bless me, universe bless me. మరి ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you అండి. నా వీడియోని ఆదరించి ముందుకు తీసుకెళ్తున్నందుకు, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా thanks అండి. అంటే నా ఛానల్ ఇంకా గూగుల్ పిన్ యాడ్స్ అయితే ఇంకా నా ఛానల్కి ఇంకా రాలేదు. ఎందుకు రాలేదు అంటే మీరు అందరు వీడియోస్ చూస్తున్నారు, సో నేను టైంకి పెట్టక రావట్లేదు. అదే నేను రెగ్యులర్గా పెట్టాను అనుకో, తొందరగా నాకు వాచ్ టైం వస్తుంది, నాకు గూగుల్ పిన్ వస్తుంది. ఇంటికి పునాది లాంటిది, అంటే నేను ఇంటికి పునాది మీరే, ఆ పునాదే కూడా సరిగ్గా ఈ మధ్య ఉండట్లేదు. సో అందుకే ఏమంటారు, నా ఛానల్కి గూగుల్ యాడ్ పిన్స్ అనేది ఇంకా రాలేదండి. చెప్పుకోవడం పెద్ద గొప్పేం కాదు, నిజాలే మాట్లాడతాను, షుగర్ కోటింగ్ నాకు అవసరం లేదు. ఇంకో విషయం అండి, ఇదంతా మీకు ఎందుకులే అని మీరు అనుకుంటున్నారా? పర్లేదండి, మనం ఒక కుటుంబం అనుకున్నప్పుడు ఏదైనా అనుకోండి, తిట్టిన వాళ్ళే మన వాళ్ళు, తిట్టి చెప్పిన వాళ్ళే మన వాళ్ళు, ప్రేమగా చెప్పి తీపిగా మాట్లాడి వెన్నుపోటు పొడిచే వాళ్ళు కాదండి కావాల్సింది. ఓకేనా? సరే, కంటెంట్ ఏందో చెప్తా వినండి. 48 గంటలలో మీ పర్సన్కి థర్డ్ పార్టీ టార్చర్ పెడుతుందంట. మరి ఎందుకు పెడుతుంది? నీ 48 గంటల్లో మీ పర్సన్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ టార్చర్ పెడుతుందట. మరి ఎందుకు పెడుతుంది చూద్దాం. ఫస్ట్ అయితే మీ గురించి చూద్దాం, ఆ తర్వాత మీ పర్సన్ గురించి అయితే చెక్ చేద్దాం. ఓకేనా? Thank you. అందరూ కూడా నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు క్లైమ్ చేసుకోండి. థర్డ్ టైమ్స్ మీ గుడ్ నేమ్ని అండ్ మీ పర్సన్ యొక్క గుడ్ నేమ్ని, మీ పర్సన్తో గడిపిన గుడ్ క్షణాలని గుర్తు చేసుకోండి. ఎలాంటి రిలేషన్షిప్ అయినా పర్వాలేదండి, male female both of you ఎవరికైనా వర్తిస్తుంది. ఆడవారికి, మగవారికి, పెళ్ళైన వారికి, పెళ్ళి కాని వారికి, పెళ్లి చేసుకున్న వారికి, విడోస్కి, విడాకులు తీసుకున్న వారికి, అలాగే ఒకే ఇంట్లో ఉంటూ ఎడమొహం పెడమొహం పెడుతూ ఆడవాళ్ళు వేరే వాళ్ళ రిలేషన్లో ఉండడం, మగవాళ్ళు వేరే వాళ్ళ రిలేషన్లో ఉండేవారికి ఇంట్లో సరిగ్గా పట్టించుకోకపోవడం, లైట్ తీసుకోవడం, ఇంతకుముందు ఉన్నంత సఖ్యత లేకపోవడం, ఇదంతా జరుగుతున్న ఈ కోణంలో చూస్తుంటే ప్రత్యేకంగా థర్డ్ పార్టీ ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఆ విషయాన్ని బయట పడనివ్వట్లేదు, దాచేస్తున్నారు. దానికోసం మీరు తెలుసుకోవాలి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా క్లైమ్ చేసుకోండి. ఎందుకంటే యూనివర్స్కి క్లైమ్ చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. అలాగే టైటిల్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ కనిపించే నెంబర్ కూడా నాదే. పర్సనల్ రీడింగ్కి అయితే 500 తీసుకుంటాను. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ మాత్రం 500 రూపాయలు మాత్రమే తీసుకుంటాను. మీకు నచ్చితే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. సారీ అండి, 500 తీసుకుంటా అంటే ఇవాళ పోల్ ముందుకు వస్తలేరు. సరే, మనం కూడా అందరి లెక్క 1000 రూపాయలే తీసుకుందాం. మనకేమైనా యూట్యూబ్ నుంచి శాలరీ వస్తుందా? వస్తలేదే. ఏమన్నా మనకేమొచ్చిందని? ఏం రాలేదు. ఏం రానప్పుడు నేను ఎందుకు తీసుకోవాలి 500? కరెక్టే. మీరు ఫోన్ చేసి ఫస్ట్ అయితే రీడింగ్ అడగండి. రీడింగ్ అడిగితే 500 తీసుకున్నా 1000 తీసుకున్నా చెప్తా, ఆ విషయం తర్వాత. కానీ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళైతే రీడింగ్ తీసుకోర్రి. సరేనా? షఫల్ చేస్తున్నా కదా, ఇప్పుడైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్స్ ఇవ్వండి. ఇది మీ ఇష్టం, నేను బలవంతం పెట్టను. ఇందులో కొంత 30 are 40% resonate అవుతుండొచ్చు, అవ్వకపోవచ్చు. రిజనేట్ అయినా మీది అనుకోండి, రిజనేట్ అవ్వకపోతే మీది కాదని అనుకోండి. మరొక వీడియో ఏదైనా ఉంటే చూడండి. ఓకేనా? ఖచ్చితంగా 30 are 40% resonate అయితే మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అని భగవంతుడు మీకు చూపిస్తున్నాడు దారి అని అర్థం. ఇంతకు మించి ఇంకేం చెప్పలేనమ్మా. 1000 రూపీస్ అయితే ఛార్జ్, అంటే 1000 చెప్పా 500 చెప్పా, మనీ అయితే ఛార్జబుల్ అయితే అవుతుందమ్మా. ఓకేనా? శివరాత్రి వస్తుంది మనకి రేపే శివరాత్రి. హరహర మహాదేవ్. మరి ఎలాంటి బంధంలో, ఏ బంధంలో ఎవరిని ఎలా శిక్షిస్తున్నాడో భగవంతుడు చూసుకుందాం. ఓకే అండి. మీకు మీరుగా మీకున్న సమస్యలతోటి మీరు చాలా పోరాటం చేస్తున్నారండి. బయటకి చెప్పుకోలేక మీరు చూసేవాళ్ళు, ఈ రీడింగ్ చూస్తున్న వారికి చెప్తున్నా, ఈ మీకు జరిగిన అవమానాన్ని కావచ్చు, మీకు జరిగిన ఇబ్బందులు కావచ్చు, మీకు జరిగిన మానక్షోభ కావచ్చు, మీ ఇద్దరి మధ్యలో అంటే ఫిజికల్ బాండింగ్లో మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం, ఇంతకు ముందు ఉన్నప్పుడు ఎట్లా ఎట్లా ఉన్నారో ఇప్పుడు అట్లా ఉండకపోవడం, అదంతా కూడా మీకు మీరుగా మీరు ఎవరితో ఫైటింగ్ చేయాలి అనుకోవట్లేదు. మీ మనసుతో మీరు ఫైటింగ్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఎవరికైనా చెప్పుకుంటే పరువు పోతుంది అనుకుంటున్నారు. మరి కొంతమంది అయితే చెప్పుకుంటున్నారు, ఫైట్ చేయాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఈ బంధంలో ముందుకెళ్తేనే నా విలువ నేను తెలుస్తుంది, లేదంటే ఇలాగే ఉండిపోతాను, అసలు నా భవిష్యత్తు ఏమవుతుంది, నేనేమైపోతాను, నా జీవితం ఎటుపోతుంది, అసలు ఏ గమ్యంలో నడుస్తాను, ఒంటరిగా అయిపోతానా, అటు పోతే ఆ బాధ, ఇటు పోతే ఈ బాధ, ముందు చూస్తే గోవి, వెనక చూస్తే నొయ్యి, ఎటు దూకాలనో తెలుస్తలేదు. ఇలాంటి పరిస్థితులలో ఈ స్టెబిలిటీ లేని జీవితాన్ని ఎన్ని రోజులు నేను అనుభవించాలి? అనుభవించక మరి అయ్యో కొర్రో మొర్రో మరి వెళ్ళిపోదామా అనుకుంటేనేమో ఆ బంధం నుంచి వదిలేసి పోదాం అనుకుంటేనేమో మీ పర్సన్ నుంచి ఒత్తిడి. మళ్ళీ మీకు ఎక్కడైతే వెళ్తారో అక్కడ సేఫ్టీ అంటే 4 రోజులు బాగా చూసుకుంటారు, ఐదో రోజు ఏదో ఒక మాటలు అంటారు. ఎక్కడైనా అంతే అండి. కడప లోపట ఉన్న సుఖం కడప దాటితే ఉండదు. అందుకని మీరు బాగా ఓవర్గా థింక్ అయితే చేస్తున్నారండి. ఇదైతే మీ ఆలోచన. ఓకే. అలా చేసి ఏదైతేనేమి ముందు జరిగిన మూమెంట్ టు మూమెంట్ పసిగట్టి మీ పర్సన్నే అడిగేద్దాం కడిగేద్దాం అని అయితే అనుకుంటున్నారు. అంతే, మీకు మీరుగా అడగాలని కోరుకుంటున్నారు. మీరు ఏదైతే కానీ నెగ్లెక్షన్ అయితే ఏదైతే ఇన్ని రోజులు నెగ్లెక్షన్ చేశారో దాన్ని కరెక్ట్గా నెగ్లెక్ట్ ఎప్పుడైతే చేశారో అప్పటి నుంచి పాయింట్అవుట్ చేసుకొని మీ పర్సన్ అడగండి. ఎందుకంటే ఇప్పటికి కూడా ఇంకా నెగ్లెక్ట్ చేస్తూ ఉండకండి, ముందుకు వెళ్ళండి. ముందుకు వెళ్తేనే, అడిగితేనే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. Let it go. Me life ఇంకా ముందుకు వెళ్తుంది, మీ జీవితం పూలబాటలా ఉంటుంది, అందంగా ఉంటారు. అయితే అయితే ఏమంటారు, అయితే ఆత్కూర్ లేకపోతే జాత్కూర్ అంటే ఉంటే ఉంటారు మీ పర్సన్ తోటి, లేకపోతే లేదు. కానీ మాత్రం జీవితంలో మీకు ఒక తృప్తి అనేది ఉంటుంది. ఫస్ట్ మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, సెల్ఫ్ కంట్రోల్ చేసుకోండి, మౌనంగా ఉండడం నేర్చుకోండి. మీ పర్సన్ నిందించొద్దు, అడగొద్దు, ఏం చేయొద్దు. ఇదైతే నాకు బాగా తెలుసు. మీ మౌనమే మీకు మంచి గుణపాఠాన్ని నేర్పిస్తుంది. ఇదంతా మీ లైఫ్లో జరుగుతుందంటే మీకు విజయంకి ముందుగా ఉన్నారని అర్థం. మీరు కొంతమంది విజయానికి అయితే ముందుగా ఉన్నారండి, ఇదైతే నిజం. ఓకేనా? ఇది మీది. ఇప్పుడు మీ పర్సన్ కోసం చెప్తానండి. ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వారికి మీ పర్సన్ కోసం చెప్తాను. ఓకేనా? మరి థర్డ్ పార్టీ ఏం టార్చర్ పెడుతుందో చూద్దాం. ఓకేనా? Universe thank you, universe thank you, angels thank you, gratitude gratitude universe gratitude, thank you universe, thank you angels. I'm claim this positive energy. Thank you universe, thank you angels. Please అండి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ జరంత దండం పెడతా, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. జర వీడియోలు అయితే పూర్తిగా చూడుర్రి, లైక్ అయితే ఇయ్యుర్రి, కామెంట్లు అయితే పెట్టుర్రి. జర ఈ పునాది కట్టుకున్నాం, గోడలు కట్టుకుందాం మనం. ఓకేనా? ఒక ఇల్లు, ఒక గృహం ఏర్పరచుకుందాం, కనీసం రేకులన్నీ వేసుకుందాం. సరేనా? ఇల్లు అద్దుతి చేతితోటి నాకు పిల్లర్లు పోసి ఇల్లు కట్టాలి అని పెద్ద షోకులు ఏం లేవులే. సరేనా? గుడిసె వేసుకోవడానికైనా దేనికి ఏదైనా కొంచెం ఉండాలి కదా ఇంటికి మంచిగా గట్టిగా పునాది. ఆ గుడిసెకైనా, ఆ గుడిసెలో బ్రతికినా కారం మెతుకులతో తిన్నా సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నానండి. నాకు షుగర్ కోటింగ్స్ రావండి. ఓకేనా? అలా ఉందామని నేను అనుకుంటున్నా. అలా ఉండడానికి మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చేస్తున్నారు కూడా, చెయ్యండి, ఇంకా ఇంకా చెయ్యండి. ఇంకెవరికైనా నా ఛానల్ని లింక్ షేర్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. మీరు వీడియోస్ పూర్తిగా చూస్తేనే కదా నాకు వాచ్ టైం వచ్చేది, వాచ్ టైం వస్తేనే కదా నాకు గూగుల్ పిన్ వచ్చేది. ఇదంతా జరగాలంటే మీ వల్లే అవుతుంది, నా వల్లే ఏం కాదు. మీ కృషి అంటే నేను కష్టపడ్డా కూడా దానికి ఫలితాన్ని ఇచ్చేది ఎవరు? మీరు. నేను కష్టపడితే మనం కష్టపడితే భగవంతుడు ఫలితం ఇస్తారు అంటారు అందరూ. కాదు, నా ఈ యూట్యూబ్లో మాత్రం నేను కష్టపడితే నాకు ఇచ్చే ఫలితం ఎవరిస్తారు? మీరు చూడబోయే వ్యూవర్స్ మీరు ఇస్తారండి నాకు. ఓకేనా? ఓకే అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ షేర్ చేయండి, బెల్ బటన్ అలా ప్రెస్ చేయండి. ఓకేనా? చెప్పాను కదా. మరి ఒక 48 గంటల్లో మీ పర్సన్కి థర్డ్ పార్టీ టార్చర్ మొదలుపెట్టిందట. మరి ఎందుకు మొదలుపెట్టింది ఏం కదా, దానికి ఏం పోయగాలం వచ్చింది, ఉంటుందట పోతుందట. వీక్తే వీక్తేదేమో శివరాత్రి నాడు పోతే స్వర్గానికి పోతుంది, శివరాత్రి పండగ అయిపోయినాక పొమ్మనాలి. ఓకేనా? ఓకే అండి, చూద్దాం మీ థర్డ్ పార్టీ ఎందుకు టార్చర్ పెడుతుంది. ఫస్ట్ మీ పర్సన్ కోసం కార్డ్స్ తీస్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి మీ పర్సన్వి, ఇవి మీ పర్సన్వి, ఇవి మీ పర్సన్వి. తర్వాత థర్డ్ పార్టీవి తీస్తా, చాలు. 3 10 11 కార్డ్స్. ఇవి మీ పర్సన్ అండి. బాటమ్ ఆఫ్ the deck కూడా మాకు టవర్ కార్డ్ వచ్చింది చూడండి ఇక్కడ. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఇద్దరికి తీసాను. ఇప్పుడు మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఇద్దరికి తీసాను నేను. ఓకే, కార్డ్స్ పక్కన పెట్టుకుంటున్నా. ఇప్పుడు థర్డ్ పార్టీ కోసం తీస్తున్నా. ఇవి థర్డ్ పార్టీ కార్డ్స్. ఓకేనా? ఇవి థర్డ్ పార్టీ అండి. మరి థర్డ్ పార్టీ అసలు ఏం చేయాలనుకుంటుంది మీ ఇద్దరి మధ్యలో, మిమ్మల్ని ఏ రకంగా ఏం చేయాలనుకుంటుంది థర్డ్ పార్టీ? థర్డ్ పార్టీ చూడండి, ఇక్కడ మీ లైఫ్లో టవర్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ దగ్గర కూడా the tower card వచ్చింది. కావాలంటే చూసుకోండి. ఇగో ఇగో చూపిస్తా మీకు కార్డ్స్ చూపిస్తూ చెప్తాను. డెత్, సెలబ్రేషన్, ఇక్కడ రిగ్రెట్ ఫీల్, థర్డ్ పార్టీ. చూడండి ఇక్కడ అన్నీ థర్డ్ పార్టీకి మీకు సేమ్ వస్తున్నాయండి రిలేషన్లో. ఓకే, సాలిగా థర్డ్ పార్టీ సారీ చూడండి, heart breaking, 7 of swords, ఇక్కడ 7 of swords, heart breaking, third party. Okay okay అండి. ఫస్ట్ అయితే మీ గురించి చెప్తా, తర్వాత ఎండింగ్ వరకు థర్డ్ పార్టీ గురించి చెప్తాను. బాగా వినండి, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను.
మీ పర్సన్‌కి మీకు ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళైతే ఉంటారండి. మీరు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చూసేవాళ్ళు థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదంటే మీరు నిజంగానే ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వకపోవచ్చు. ఎలాంటి రిలేషన్ అయినా పర్వాలేదండి. ఓకేనా? రిలేషన్‌లో తేడాలు ఏమీ లేవు. ఏ టైంకి ఈ రీడింగ్ అనేది ఏ టైంకి మీ కళ్ళ ముందు వచ్చినా మీరు చూడొచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే మీ పర్సన్‌కి ఇక్కడ థర్డ్ పార్టీ first love propose చేసింది. ఎందుకంటే మీరు ఉన్నారు కదా అని చెప్పేసి, మీతో రిలేషన్‌లో ఉన్నారు కదా అని చెప్పేసి, ఇక్కడ మీకు ఫ్యామిలీ ఉంది. ఫ్యామిలీ ఉంది కదా! ఈ ఫ్యామిలీ ఉండగా నేను థర్డ్ పార్టీ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? వద్దు, వెళ్ళకూడదు. నాకు ఫ్యామిలీ ఉన్నారు, చిల్డ్రన్స్ ఉన్నారు. కొంతమందికి చిల్డ్రన్స్ ఉన్నారు, కొంతమందికి చిల్డ్రన్స్ లేరు, కొంతమందికి కొత్తగా పెళ్ళయింది, కొంతమందికి పెళ్ళి కాకుండానే లవర్స్ మధ్యలో కూడా థర్డ్ పార్టీ ఉందండి. అలాంటి వారు కూడా ఉన్నారు. అలా అని చెప్పేసి మీ పర్సన్ ముందే అంటే యాక్సెప్ట్ చేయలేరు. ఓకేనా? యాక్సెప్ట్ చేయలేరు. అలాగే కొద్ది రోజుల తర్వాత ఇంకా కష్టమో నష్టమో ఏదైతేనేమి ఒక రైట్ టైం చూసుకొని థర్డ్ పార్టీ మనీ అంటే ఏమంటారు వీళ్ళు పక్కా ఏమంటారు ప్రీపెయిడ్ ప్లాన్ ప్రకారము మీ లైఫ్లోకి దూరారండి. ఈ థర్డ్ పార్టీ ప్రీపేర్ ప్లాన్ ప్రకారము మీ లైఫ్లోకి దూరారు. డబ్బులు ఇచ్చి మరీ మీ పర్సన్ని ఏమార్చారు, డబ్బులు ఇచ్చారు, అన్ని రకాలుగా టార్చర్ పెట్టారు. అంటే టార్చర్ అంటే ఇప్పుడు పెడుతున్నారు, మొదట్లో పెట్టలేదు. మొదట్లో చాలా బాగా చూసుకున్నారు. ఎంత బాగా అంటే మిమ్మల్ని కూడా మీకు కూడా వదిలేసి ఆ థర్డ్ పార్టీ దగ్గరనే ఉండిపోవాలి అని అంత బాగా చూసుకున్నారు. మనీ ఇచ్చారు, గిఫ్ట్స్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు మీ పర్సన్కి. అలా ఇవ్వడం వల్ల మీ పర్సన్కి అయితే ఇంకా వారి మీద కొద్దిగా ప్రేమ అనేది పెరిగింది. దాన్ని ప్రేమ అనరు, కామం వ్యామోహం అంటారు. ఓకేనా? ప్రేమ అని పేరు పెట్టి అనవసరంగా ఖరాబ్ చేయ నేను. ప్రేమ అని అనరు, వ్యామోహం, కామం, సిగ్గు లజ్జ లేని వాళ్ళు అసొంటి పనులు చేస్తారు. ఓకే, ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. అంటే వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు. ఎందుకంటే మీకు తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాలలో కష్టమో నష్టమో ఎంత కష్టపడ్డా కానీ కష్టపడ్డ డబ్బంతా కూడా మీ పర్సన్ కూడా అటు ఇవ్వడం కూడా జరిగింది. చాలా కష్టపడుతున్నారు ఆ రిలేషన్షిప్లో. ఎంత కష్టపడ్డా కానీ ఈ రిలేషన్షిప్లో మీ పర్సన్ థర్డ్ పార్టీకి మనీ అయితే ఖర్చు పెట్టడం, గిఫ్ట్స్ ఇవ్వడం, బయటకు తీసుకెళ్ళడం, సెలబ్రేషన్స్ చేసుకోవడం ఇవన్నీ అయితే జరిగాయి. మరి లైఫ్లో ఇంతకంటే మంచిగా ఉంటుందా? అబ్బా మనం ఎప్పటి నుంచో పరిచయం అయితే మంచిగా ఉండేది, గదేదో ఒక ఫ్యామిలీ నాకు లేకపోతే లొల్లే పోతుండే, నీతోటే ఉంటే నాకు లొల్లి పోతుండే అని చెప్పేసి అనుకోవడం. ఇట్లా అనుకొని మీ విషయంలో ఎలా ప్రవర్తించారంటే ఇక మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో వారికి చెప్తున్నాను, ఇక మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు రావడం స్టార్ట్ అయింది. ఎందుకంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి మనస్పర్ధలు వస్తున్నాయి. ఇంకా మీ పర్సన్ అయితే మీతో సరిగ్గా అంటే బాండింగ్ ఫిజికల్ బాండింగ్‌లో దూరం పెడుతూ మిమ్మల్ని ఏమైంది అని అడిగితే ఏదో ఒక కారణాలు చెప్తూ, దూరం పెడుతూ, మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ, ఏదో ఒక రకంగా మిమ్మల్ని దూరం పెడుతున్నారు మీ పర్సన్. అలా దూరం పెడుతున్నారు ఎందుకు అంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్‌మెంట్. ఆ విషయం మీకు తెలీదు. మీరేదో నిజమని నమ్మేస్తున్నారు. కానీ కొద్ది రోజులకు తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత మీరేమీ చెయ్యలేరు. ఎందుకంటే ముఖం చాటేస్తారు. నేను అలా చేయను, ఇలా చేయను, నన్ను చూస్తే అలా కనిపిస్తున్నాను, ఇలా కనిపిస్తున్నాను అని కొట్టేయడం, తిట్టేయడం, ఇంకా మీకే అవసరమైతే రంకు సంబంధాలు కట్టడం. అంటే మీ పరువు తీయడం, మిమ్మల్ని హేళన చేయడం, అవమానపరచడం. మీరేమో సర్వస్వం అర్పించుకున్నారు. మీరు కూడా డబ్బు రకంగా చూస్తే మనీ పరంగా మీ పర్సన్‌కి చాలా వరకు హెల్ప్ చేశారు. మనీ పరంగా, శారీరకంగా, మానసికంగా ఒక తల్లి, తండ్రి, అక్క, చెల్లి అన్ని ప్రేమలు కలగలిపితే ఏదైనా దొరుకుతుందా అంటే అది మీరే. మీరు ఒక దేవుడో, దేవతనో అనుకోవచ్చు. Male, female both of you ఇద్దరికి చెప్తున్నా. ఇలాంటి బంధంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం రేర్ అండి. కానీ మీరున్నారు చూడండి, చాలా ఓపికగా మీ పర్సన్ కోసం అన్నీ చేస్తున్నారు. ఓపికగా పడుతున్నారు. ఎన్ని తెలిసినా కామ్‌గా ఊరుకుంటున్నారు. దెబ్బలు పడుతున్నారు, తిట్లు పడుతున్నారు, అన్నీ పడుతున్నారు. కానీ మీ వాళ్ళకు నీ అనుకునే మనుషులకు మీరు చెప్పుకోవట్లేదు. ఎంత కష్టమైనా కానీ వెళ్ళి ఆ శివయ్యకో, మీకు నచ్చిన దేవుడికో చెప్పుకొని బాధపడుతున్నారు. ఒంటరిగా కూర్చుంటున్నారు, ఏడుస్తున్నారు. ఫ్రెండ్స్‌తో చెప్పుకుంటే చులకన అవుతుందని చెప్పేసి అలా కూడా చెప్పుకోవట్లేదు. ఇక మీ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ దగ్గర ఉండుడు ఇక వశమైతే లేదు. ఈడ ఉంటే ముళ్ళ పొదలల్లో ఉన్నట్టుంది. థర్డ్ పార్టీ దగ్గర ఉంటే పూల బాట పూల పట్టు పరుపులల్లో ఉన్నట్టుంది. అంటే థర్డ్ పార్టీ దగ్గర పూలల్లో ఉన్నట్టుంది. మీ దగ్గర ఉంటే అగ్గి విప్పుకల మీద ఉన్నట్టుంది. అని ఎందుకంటే అక్కడ నేర్పిస్తుర్రు కాబట్టి అట్లా జరుగుతుంది. మరి ఆ నేర్పించిన ఎన్ని రోజులు? కొన్ని రోజుల వరకే. ఇప్పుడైతే మీకు మంచి రోజులైతే స్టార్ట్ అవ్వబోతున్నాయి. దాన్నైతే ఖరాబ్ చేసుకోకూడదు. ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఎవరికైనా రీడింగ్ కావాలంటే కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ రీడింగ్ మీరు తీసుకోరు. గదైతే నేను చెప్తున్నా. ఫాస్ట్ లైఫ్ అంతా గుర్తు చేసుకొని అయ్యో నేను ఎందుకు చేసుకున్నా అన్నట్టు మీ పర్సన్ ఇట్లా అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ చెప్పినట్టే వింటున్నారు. అందుకని చెప్పేసి మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు రావడం జరిగింది. ఓకేనా? ఇదంతా కౌంట్ చేసుకుంటే ఒక రోజు బాగా కూర్చొని అసలు నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అప్పుడప్పుడని ఆలోచనల్లో పడుతున్నారు. కానీ ఆలోచనలో పడి మీ సైడు రావాలి అనే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నం జరిగేటప్పటికి మళ్ళా ఈ థర్డ్ పార్టీ డిస్టర్బ్ చేస్తుంది. అయినప్పటికీ మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ మీకు అన్యాయం చేస్తున్నానేమో అనే భావన వాళ్ళలో స్టార్ట్ అయ్యింది. ఓకేనా? ఒక రైట్ టైం చూసుకొని మరి థర్డ్ పార్టీని అయితే వదిలేద్దాము అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని బాగా చూసుకుందాము అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీని వదిలేద్దాము అనుకుంటే ఏం జరిగింది? ఇక్కడ థర్డ్ పార్టీతోటి బందీ అయిపోయింది. రిలేషన్షిప్ అనేది బందీ అయిపోయింది. అంటే వాళ్ళు ఆల్రెడీ ఫిజికల్ బాండింగ్లో ఉండడం వల్ల ఆ బాండింగ్ అనేది, ఆ ఫిజికల్ బాండింగ్ అనేది వాళ్ళకు దృఢంగా ఉండడం వల్ల విడదీయలేనంతగా ఏర్పడింది. అవును. మరి ఇంకొకటి ఏంటంటే మందు పెట్టడాలు, బ్లాక్ మ్యాజిక్లు చేయడాలు, మీ మీద నేర్పించడాలు, నూరిపోయడాలు ఇలాంటివి చేసి అటువైపు మీ పర్సన్ని తిప్పుకున్నారు. కానీ మీ పర్సన్కు ఒక రైట్ టైం అనేది కలిసి వస్తుంది. ఆ రైట్ టైం ఏంది అంటే థర్డ్ పార్టీతో టవర్ కార్డ్. అంటే థర్డ్ పార్టీతో గొడవలు జరుగుతాయి. థర్డ్ పార్టీతో ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో అప్పుడు మరి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది. ఓకేనా? థర్డ్ పార్టీ టార్చర్ పెట్టడం స్టార్ట్ అయింది. వాళ్ళిద్దరి మధ్యలో టవర్ కార్డ్ వచ్చింది. ఈ 2 కార్డ్స్ ఈ కార్డు ఆల్రెడీ ఇంకొకటి ఈ కార్డు మీ ఇద్దరి దాంట్లో వచ్చింది కాబట్టి నేను ఈ కార్డ్స్ని అందులో కూడా రిప్రజెంట్ చేసి మరీ చూపిస్తాను. ఇది టవర్ కార్డు వచ్చింది, ఇద్దరు దాంట్లో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా థర్డ్ పార్టీకి మరికొద్ది గంటల్లో 48 గంటల్లో గొడవలు అయితే జరుగుతాయి. ఇది పక్కా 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 జరుగుతాయి అంతే. ఓకేనా? ఓకే, ఇది మీది మీ పర్సన్ అయిపోయింది. ఇవైతే మళ్ళీ చెప్తా అనుకున్నా కదా, అందుకోసం ఇట్లా పెట్టిన. ఇక మీ థర్డ్ పార్టీ చెప్తా ఇనుర్రిగా కథ. థర్డ్ పార్టీ అసలు మీ పర్సన్ని ఎందుకు ఎంచుకుంది అంటే థర్డ్ పార్టీ ఒక తెగిన గాలిపటం లాంటిది. ఓకేనా? థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ తెగిన గాలిపటం లాంటిది. అంటే తాడు బొంగరం లేని లాంటి వారు, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు. వాళ్ళ బంధంలో స్టెబిలిటీ లేదు, జగ్గులు అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు, చాలా అంటే అన్ని రకాలుగా కోల్పోయారు. కాబట్టి మీ పర్సన్ వెంబడపడ్డారు. ఓకే, టవర్ కార్డ్ పక్కన పెడుతున్నా. డెత్ అంటే మారారు. మీ పర్సన్ విషయంలో మార్పు అనేది చాలా వచ్చింది. అంటే మీ పర్సన్ మీద ప్రేమ పెంచుకున్నారు. ఓకేనా? తన లైఫ్ని అంతా చేంజ్ చేసుకొని ఒక బిచ్చగత్తలా ఉండే తను ఒక మంచి అంటే ఇక హైఫై మనిషిలాగా తయారయ్యేసి, ఆమె కావచ్చు అతను కావచ్చు, అతనైతేనేమో కద్దరంగేసుకుంటున్నాడు, ఆమె అయితేనేమో పట్టు పరుపులలో మంచిగా ఎంజాయ్ చేస్తుంది అన్నట్టు. మీ పర్సన్ వల్లనే ఇదంతా జరుగుతుంది. మార్పు అనేది ఆ థర్డ్ పార్టీకి వచ్చింది. మీ పర్సన్ తోటి అలా మార్చేసి మీ పర్సన్, మీ జీవితంలో ఉన్న మీ పర్సన్ని థర్డ్ పార్టీ టార్చర్ పెడుతుంది, మార్చేసింది. ఫస్ట్లో అయితే జరిగింది ఏంటంటే మంచి సెలబ్రేషన్ చేసుకున్నారు అన్నట్టు గట్ల మాట. అయితే తన లైఫ్లో ఉన్న తన వాళ్ళకి తనకంటూ ఉంటారు కదా ఎవరో ఒకరు, వాళ్ళకి మీకు ఈక్వల్ డెక్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళకి కాదబ్బో, ఇది బాగా గుర్తుపెట్టుకోరి. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు మరి ఎందుకు గొడవలు జరుగుతున్నాయో చెప్తా, బాగా వినండి, మస్తుగా వినుర్రి, మళ్ళీ ఈ టాపిక్ మిస్ కావద్దు, అందుకే స్కిప్ చేయకుండా చూడమని చెప్తాను. ఇది ఏంటి అంటే ఇప్పుడు చూసే మీరు అక్కడ థర్డ్ పార్టీ ఏం అడుగుతుందంటే మీ పర్సన్ని, అంటే ఆ పర్సన్ని, మిమ్మల్ని అండ్ ఆ థర్డ్ పార్టీని ఇట్లా తక్కెట్లా పెడితే అటు బాట్లు ఇటు కూరగాయలు ఉన్నట్టు సరిసమానమైన హక్కు ఇవ్వమని అడుగుతుంది. అర్థమవుతుందా? ఇన్ని రోజులు మీ పర్సన్ని సాధించుకొని వేధించుకున్న తిన్నది సరిపోక ఇంకా మీతో పాటు సమానంగా చూసుకోమని చాలా ఇబ్బందులు అయితే పెట్టడం జరుగుతుంది. టార్చర్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ కౌంట్ డౌన్ లెక్కించుకోవాలి ఇక అంకెలు స్టార్ట్ అయింది టార్చర్. ఇక టార్చర్ స్టార్ట్ అయింది. ఏం చేయాలో అర్థం కాక మీ పర్సన్ అయితే కష్టపడుతున్నాడు. ఎందుకు కష్టపడుతున్నాడు? ఆ రిలేషన్లో ఉండడం ఇష్టం లేదు. ఇప్పుడు ఆలోచనలో పడ్డాడు మీ పర్సన్. అంటే ఈ థర్డ్ పార్టీతో నేను ఉండడం అవసరమా? ఈ ఈక్వల్ డేకి ఎందుకు ఇవ్వాలి? సరి సమానమైన హక్కు నేను ఎందుకు ఇవ్వాలి? నాకంటూ వాళ్ళు నన్ను ఇది చేశారు, ఈ ఏం చేసింది అని కొంచెం బాధపడుతున్నారు. ఇన్ని రోజులు మీ విషయంలో ప్రవర్తించిన, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి చెప్తున్నా, మీ విషయంలో ప్రవర్తించిన ప్రవర్తనకు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు. మీకోసం ఇక్కడ 2 ఉన్న కప్స్ థర్డ్ పార్టీ అనుకోండి, పడిపోయినాయి మీ అనుకోండి, మీకోసం బాధపడుతున్నారు. నా వల్లే ఇదంతా జరిగింది, నేను అన్యాయం చేశాను, న్యాయం చెయ్యాలి అని డిసైడ్ అయ్యారు. మరి చేస్తారా న్యాయం అంటే చేస్తారు. ఇన్ని రోజులు థర్డ్ పార్టీ ఉచ్చులో పడిపోయి థర్డ్ పార్టీ చెప్పినట్టు విన్నారు. ఇక వినకూడదు. థర్డ్ పార్టీ చెప్పినట్టు వినకుండా తన నుంచి ఇలా 7 ఆఫ్ సోర్డ్స్ ఈ బంధం నుంచి రిమూవ్ అవుదామని అయితే అనుకుంటున్నారు. పారిపోయేది వదిలించుకొని వద్దామనుకుంటున్నాడు. ఇంకా ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర మస్తుగా మనీ కోల్పోయారు. ఓకేనా? ఈ బంధంలో ఎలాంటి అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థమవుతలేదు. థర్డ్ పార్టీ మేకవన్నీ పులిలాగా నటిస్తుంది. అప్పుడప్పుడు నిద్దట్లో కూడా లేచి మీ థర్డ్ పార్టీ ఏడుస్తుంది, బాధపడుతుంది. ఎందుకంటే థర్డ్ పార్టీ ని దూరం అవుతున్నాడు, మెల్లిమెల్లిగా దూరం అవుతున్నాడు అనే విషయం థర్డ్ పార్టీకి అర్థమైపోయింది. అర్థమైపోయి ఏం చేయాలో అర్థం కాక మరి థర్డ్ పార్టీని అర్థమైంది కాబట్టి, మీ పర్సన్ గురించి అర్థమైంది కాబట్టి వదులుకోవాలా వద్దా అని ఇలా ఏం చేయాలో అర్థం కాక భీష్మించుకొని ఇట్లా కూర్చుంది. ఇక నేను రెండు పట్టుకుంటా, అది కావాలి నేను కావాలి అందరు కలిసి ఉండాలని ఇట్లా బాధపడుతుంది. జరుగుతుందా జరగదా, ఏం చేయాలి, ఎక్కడ పోయి ఏం చెప్పియాలి, ఎక్కడ పోయి ఏం కట్టియాలి, ఏం చేస్తే కరెక్ట్ అవుతుంది అని బాగా నిద్రలో లేచి మస్తుగా ఆలోచించి ఇట్లా నిద్ర ఇది చేస్తుంది, శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కానీ చివరికైతే హార్ట్ బ్రేకింగ్. ఎందుకంటే the tower card వచ్చింది. ఓకేనా? టవర్ కార్డ్ ఎందుకు వచ్చింది? వీళ్ళ బంధంలో ఎండ్ కార్డ్ వచ్చింది. ఓకేనా? ఇక్కడ చెప్పినట్టు విన్నారు, కానీ ఎందుకు ఇక్కడ పారిపోయారు? మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేశారు కాబట్టి థర్డ్ పార్టీకి హార్ట్ బ్రేకింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి గొడవలైనాయి. థర్డ్ పార్టీ అయితే టార్చర్ అయితే చాలా పెడుతుంది, మానసికంగా అన్ని రకాలుగా మీ గురించి చెప్పడం. చెప్పాను కదా, మీ విషయంలో వాళ్ళ విషయంలో 2 కార్డ్స్ వచ్చాయి, మళ్ళీ చూపిస్తాను అని. చూడండి ఇక్కడ మీ విషయంలో థర్డ్ పార్టీ విషయంలో సేమ్గా వచ్చాయి కార్డ్స్, చూసుకోండి. కనిపిస్తున్నాయా చూడండి. ఇది థర్డ్ పార్టీ విషయంలో వచ్చింది, ఇది థర్డ్ పార్టీ విషయంలో వచ్చింది, ఇవి కూడా థర్డ్ పార్టీ మీ పర్సన్ విషయంలో వచ్చాయి. ఓకేనా? అంటే ఇక్కడ ఖచ్చితంగా ఇది జరగకుండా ఎవరు ఆపలేరు, దీన్ని ఎవరు ఆపలేరు. ఖచ్చితంగా థర్డ్ పార్టీ పెడుతున్న టార్చర్ని భరించలేక మీ పర్సన్ ఆ రిలేషన్ని ఒక రైట్ టైం చూసుకొని వదిలేద్దాము అనుకుంటున్నారు. మరి ఇప్పటికీ వదిలేశారా అక్క అని మీరు అనుకోకరు. మీకు మీరే రీడింగ్ మొత్తం ఫుల్ మీదే ఇక ఫిక్స్ అయిపోయి థర్డ్ పార్టీని వదిలేసిండు అని ఫిక్స్ అవ్వకండి. ఒక రైట్ టైం చూసుకొని వదిలేద్దాం అనుకుంటుర్రు. మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో వాళ్ళు మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే పూర్తిగా థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవుతారా లేదా నేను చెప్తాను. ఓకే, అర్థమవుతుందా? అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు నేను ఒక 5 వేస్తాను. ఈ 5లో ఇగో గిట్ల తెల్లగా ఎన్ని పడతాయో అన్ని కౌంట్ చేసుకొని కామెంట్ బాక్స్లో పెట్టండి నాకు. ఇట్లా తెల్లగా ఎంతమందికి ఎన్ని పడ్డాయి అని కౌంట్ చేసుకోండి. తెల్లగా పడ్డాయి అయినా సరే, నల్ల ఇట్లా పడ్డాయి అయినా సరే, ఇట్లా బోర్లించి పడ్డాయి కూడా కౌంట్ చేసుకొని చెప్పండి నాకు. అర్థమవుతుందా? అర్థమైంది అనుకుంటాను. వేస్తున్నా, బాగా చూడండి. వేస్తున్నా చూడండి. ఇక్కడ ఇవి 2 పడ్డాయి. ఓకేనా? ఇవి 2 పడ్డాయి. ఇవేమో ఇట్లా 3 పడ్డాయి. ఓకేనా? కౌంట్ చేసుకోండి. కౌంట్ చేసుకొని నాకు అక్కడ కామెంట్ సెక్షన్లో ఎట్లా అంటే ఒక్కరికి 5 టైమ్స్, ఒక్కరికి 5 టైమ్స్ కౌంట్ చేసుకొని నాకు పెట్టండి. ఇప్పుడేమో మీ లైఫ్లో ఎంతమందికి రీజనెట్ అవుతుందో నేను చూస్తాను. చూడండి, ఇక్కడ 4 వచ్చినాయి, ఇది ఒకటి వచ్చింది. సరేనా? చూడండి, ఇది ఒకటి వచ్చింది, ఇవి 4 వచ్చినాయి. కనిపిస్తున్నాయా? 3 టైమ్స్ అయిపోయిందా? 4, మళ్ళీ ఇగో సేమ్ 4. అయ్యో, ఒకటి కింద పడింది. సో కింద పడ్డా కానీ ఇట్లా పడ్డదండి. ఓకేనా? ఇలా పడింది. ఓకే, ఇది కౌంట్ చేసుకోండి. ఇలా పడితే ఏంటి అక్క అని కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, నేను చెప్తాను. లేదంటే కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఓకేనా? 5 టైమ్స్ అయిపోయింది అనుకుంటున్నా, అంతే. ఓకే, ఎవరికి ఎలా పడిందో చెప్పండి. ఇక్కడ 2 లక్ష్మీ గవ్వలు వేస్తున్నాను. ఈ లక్ష్మీ గవ్వల గురించి కూడా మీరు చెప్పండి, ఎవరికి ఎలా పడింది. ఇవి 2 ఇలాగే పడ్డాయి. మీకు లక్ష్మీ కటాక్షం ఉందా లేదా చెప్పడానికి ఇవి 2, ఒకటి ఇలా పడింది, ఒకటి ఇలా పడింది. 3 టైమ్స్ వేస్తాయి ఇవి. 3, 2 ఇట్లా పడ్డాయి. 4, 5. ఎట్లా పడ్డాయో చూసుకొని మీరే చెప్పురి. ఇంకా ఆల్ఫాబెట్స్ ఇందులో ఏ ఏ అక్షరాలు వస్తాయో చూద్దాం మరి మనం. చాలు, ఓకేనా? D O F T W కనిపిస్తుందా? W H U Z Q A B K. ఈ అక్షరాల వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఇంకోటి స్పెల్లింగ్ are కూడా ఉంది, మర్చిపోయా, ఆర్. అయితే మేషం నుంచి మీనం వరకు 12 రాశుల వారైతే కనిపిస్తున్నారండి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ షేర్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. శ్రీ మాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ అనిత, Anitha talks. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. లైక్స్ కామెంట్స్ ఇవ్వండి ప్లీజ్, ఓకేనా? రిక్వెస్ట్, ఓకేనా అండి? ఓకే అండి, బాయ్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుసుకుందాం, బాయ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. టైటిల్లో కూడా పెడతాను, అది కూడా చూసుకోండి. బాయ్ అండి.